హరే రామ హరే కృష్ణ, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీ ముందుకి మా ఇంటి లోపల ఒక పవిత్ర స్థానమైన పూజా గదిని చూపించబోతున్నాను. ప్రతిరోజు ఉదయము మా ఇంట్లో ఇక్కడ ఈ స్థానం అనేది చాలా ప్రత్యేకము. రోజు చూస్తూనే ఉంటాము, ఎదురుగా ఉంటుంది. వ్యర్థ ఆలోచనల నుండి మనస్సుకి ప్రశాంతత కలిగించాలి అంటే రోజు ఈ ప్రదేశము చూస్తూ పూజ చేసుకుంటూ ఇక్కడ సమయం అయితే గడుపుతాము. ఇది మాకు మెయిన్ అన్నమాట. ఈరోజు మా పూజ గదిలో నేను ఎలా పూజ చేసుకుంటాను, ఏమేమి వాడతాను అనేది చూపిస్తాను. చాలామందికి డౌట్స్ ఉంటాయి. మీ అందరికీ ఈ పూజ గదిని చూపించి అందరి మనసుకి ప్రశాంతత, మనశ్శాంతి కలగాలని ఆశిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మొదటగా గణపయ్య. ఈ గణపయ్యని చాలా చిన్నదండి, నాకు మా అత్తగారు ఇచ్చారు నోము రోజు, ఫస్ట్ నోముకి. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవార్లు ఇద్దరు ఉన్నారు. ఒకటి మా పెళ్ళికి గిఫ్ట్ వచ్చింది, ఇంకొకటేమో ఈ అమ్మవారు సింహం మీద ఉన్నారు కదా, మా అత్తగారి ఊరిలో కులదైవం అన్నమాట. ఇక్కడ శివకోటి అన్నమాట. నేను రాస్తూ ఉంటాను డైలీ, మార్నింగ్ ఈవినింగ్ ఎన్ని లైన్స్ అయినా కానివ్వండి. రోజులో మనము దీపారాధన చేసుకుంటాం కదా, అదే టైంలో రాస్తూ ఉంటాను. సోమవారం మాత్రం ఉపవాసం ఉండి రాస్తూ ఉంటాను. బుక్ అయితే చూడండి, శ్లోకాలు అవి ఇచ్చారు. ఇక్కడ ధ్యాన శ్లోకము ఏంటంటే ఈ బుక్ మీద ఈ పాట అందరూ వినే ఉంటారు కదా, నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగ రాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై కారాయ నమఃశివాయ. అక్కడ చూడండి, నా దగ్గర అవి కామర్స్ పెట్టించారు. అలా ఈ ధ్యాన శ్లోకంలో ఏంటి అంటే మొత్తము నా మా షి వా అనే అక్షరాలతో మనకి శ్లోకములు అనేవి వివరించారు. ఇది చాలామంది గమనించి ఉండరు, సో గమనించాలని చెప్పేసి నేను ఇక్కడైతే ఇలా చూపిస్తున్నానండి. ఇది నమశివాయ అంటే శివకోటి బుక్కు. ఇది బుక్ వచ్చేసి 1,00,000 అన్నమాట. మనకి 1,00,000 నామాలు ఉన్నాయి. ఇలా మనకి మన ప్రశాంతంగా ఉండాలి అంటే మనకి ఈ కలియుగంలో చాలా భక్తి మార్గం అనేది చాలా మంచిగా చెప్పున్నారు. అందులో ఏంటంటే నిత్యము నామస్మరణ చేయడం అండి. మనకి ఇవి ఉంటాయి కదా, చేతితో నామము రాయడము, చేతితో పూజా పనులు చేయడము, కళ్ళతో చూడడము, శ్రవణం చేయడము, వినడము, ఇవన్నీ మన శరీరంతో చేసే పనులు అన్నమాట. ఇక్కడ చూడండి ఇంకొక బుక్, ఇది చాలా మంచి బుక్. శ్రీకృష్ణుని యొక్క జననము, లీలలు అవన్నీ తెలుసుకోవాలి అంటే ఈ బుక్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ బుక్లో ఇలా ఇమేజెస్ ఉన్నాయి కానీ వాటి అర్థాలుకి చాలా పరమార్థం ఉంటుంది. ఆ ఇమేజెస్ని అర్థం చేసుకుంటే మనకి ఎంత తత్వం అర్థమవుతుందో. ఇది ఇక్కడ ప్రభుపాదుల వారిదండి ఈ బుక్. ఇస్కాన్ టెంపుల్స్లో అమ్ముతూ ఉంటారు, మనకి బయట చాలా ఉంటాయి, గీతా ప్రెస్ అట్లా ఇలా అని. వాటిల్లో నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇది మా హస్బెండ్ తీసుకున్నారు, చాలా ఇయర్స్ అయింది. ఇక్కడ చూడండి, స్వామి పుట్టడంతోనే అక్కడ శంఖచక్ర గదాహస్తములు ధరించి పుట్టారు. వసుదేవులు మాత అలా దేవకి మాత చూస్తూ ఉండిపోయారు స్వామి దర్శనం. ఇక్కడ చూడండి, చిన్నగా చెప్తూ ఉంటాను ఇమేజెస్ చూపిస్తూ. స్వామికి 21 జరిపించారు. తర్వాత యశోదామాత స్వామికి రోజు అండి, ప్రతిరోజు 8 రకాల నైవేద్యాలు అయితే వండి పెట్టేవారంట. ఇక్కడ చూడండి, పిల్లలకి మనం ఎంత శ్రద్ధ ప్రేమగా పెడతామో అలానే మన పూజ విధానము, భగవంతునికి చేసే సేవలు, కైంకర్యాలు అన్నీ అంత శ్రద్ధతో చేయాలంట. ఇక్కడ దీనికి కూడా ఒక లీల చెప్పబడిందండి. స్వామి ఇలా సంబరాలు జరుగుతున్నప్పుడు భాగవతంలో వస్తుంది. ఇవన్నీ మనకి చక్కగా భాగవతంలో ఒక మంచి గురువుని ఆశ్రయించి ఆ లీలలన్నీ వింటే మనకి మనస్సులో ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటుందంటే చెప్పలేమండి. అక్కడ స్వామిని రాక్షసుడు అన్నమాట గాలి రూపంలో వచ్చి ఎత్తుకుపోతాడు. ఇది కూడా ఒక లీలే. ఇక్కడ స్వామివారు ఎప్పుడూ ఆవులతో అలా ఆవు దూడలతో బాగా ఆడుకొని అందరినీ ఆనందింపజేసేవారంట. ఇక్కడ చూడండి, ఉట్టి స్వామి అక్కడ బృందావనంలో ప్రతి ఇంట్లో వెన్న తినేవారు. ఇక్కడ ఈ పిక్ అయితే చాలా ప్రత్యేకమండి. ఇక్కడ బలరాముల వారు ఒక్కసారి కంప్లైంట్ చేశారంట, అది కృష్ణుడి మీద, తమ్ముడు మట్టి తింటున్నాడు చూడమ్మా అంటే అప్పుడు ఇలా లోకాలన్నీ కనిపించాయి కదా. ఆ లీల ఒకటి ఉంటుంది, అది కూడా భాగవతంలో చాలా బాగా ఉంటుంది. ఇద్దరు కలిసి, బలరాముడు కృష్ణుడు ఇద్దరు కలిసి బాల్యంలో ఎలా ఉండేవాళ్ళో, ఎలా ఆనందపడేవారో అన్నీ చూసుకుంటాము. కానీ బలరాముడు ఒక్కసారి మాత్రమే యశోదామాతకి ఇలా కంప్లైంట్ చేస్తారండి. చూడండి ఆ లీల ఎంత బాగుంటుందో. ఇక్కడ ఇలానే స్వామి అల్లరి చేస్తున్నారని యశోదామాత ఇలా కట్టేస్తారనమాట. అప్పుడు స్వామి ఇలా కట్టేసిన సందర్భంలో అలా డొల్లుకుంటూ డొల్లుకుంటూ ఒక చెట్టులో ఇద్దరు ఉంటారండి. వీళ్ళు అహంకారంతో వీళ్ళకి కూడా ఒక శాపం ఉంటుంది, అది కూడా లీలే. ఈ లీలలన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది. అసలు కృష్ణుని లీలలు అసలు అవన్నీ వింటుంటే మనసు ఇక్కడ బృందావనంలో ఉన్నట్టే ఉంటుంది. మంచి గురువులు తీసుకొని ఆ భాగవతోత్తముల చేత వింటే మన మనసు ఎంత హాయిగా ఉంటుందో. ఇక్కడ చూడండి, ఈ పిక్ కూడా చాలా ప్రత్యేకము. అప్పుడే యశోదామాత ఇలా గోవులు కాచడానికి వెళ్తాను అంటే వద్దని చెప్పారంట. అడవిలో కదండి, కొన్ని లక్షల వేల ఆవులే ఉంటాయి. అక్కడ స్వామి ఏమన్నారంటే, చెప్పులు వేసుకెళ్ళు అంటే ఆవులకు కూడా చెప్పులు కావాలి అమ్మ, అట్లయితేనే నేను వేసుకెళ్తాను, లేతే వేసుకెళ్ళనని చెప్పారంట స్వామి. అందుకని ఆ పిక్చర్లో స్వామి కాళ్ళకు అసలు చెప్పులు లేవు, గమనించారా చూడండి. ఇలా ప్రతి ఒక్క పిక్చర్కి చాలా మంచి లీల అయితే అవగతం అవుతుందండి. ఇక్కడైతే స్వామి బృందావనంలో చక్కగా ఆ వ్రజ వ్రాసులతో అందరూ ఫ్రెండ్స్, ఇంకా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఆహార పదార్థాలు చిన్నప్పుడు మనమైతే ఎలా షేర్ చేసుకుంటామో అలా చక్కగా స్వామి అంత దేవానుదేవ భగవానుడే దిగి వచ్చి ఇలా చూడండి, ప్రజలతో ఎంత నార్మల్ మనుషుల్లానే అలా సాంగత్యము, మంచి సాంగత్యము, సజ్జన సాంగత్యము. అప్పట్లో ప్రజలు చూడండి ఎంత కృష్ణుని అసలు మనిషి రూపంలోనే చూస్తూ అంత తన్మయత్వంతో అలా గడిపారంట. ఇక్కడ చూడండి బ్రహ్మదేవుడు అలా ఇక్కడ ఈ పిక్చర్కి కూడా చాలా మంచి లీల ఉంది భాగవతంలో అయితే. బ్రహ్మదేవుడు స్వామి తో ఉన్న సన్నిహితులందరినీ మాయం చేసి దాచారంట ఒక 1 ఇయర్ దాకా. తర్వాత కృష్ణుడు ఆ బృందావనంలో ప్రతి ఒక్క ఇంట్లో ఆయనే అవతారం ఎత్తి వాళ్ళందరి రూపంలో అందరినీ తరింపచేశారంటండి. ఈ లీల కూడా చాలా అద్భుతంగా మధురంగా అసలు హృదయాన్ని కట్టిపడేసేలాగా ఉంటుంది. తర్వాత బ్రహ్మదేవుడు దిగి వస్తే సాక్షాత్తు ఇలా చిన్ని కృష్ణుని రూపంలో విష్ణు భగవానుడే ఉన్నారని అలా దర్శనం చేసుకుంటారు. ఇక్కడ యమునా నదిలో ఇది కాళీయుడు అన్నమాట, విషసర్పము. అక్కడ కూడా ఒక లీల అయితే జరుగుతుంది. ఆ లీల కూడా చాలా పెద్దదండి, భాగవతంలో ఉంటుంది. ఎంత సుందరంగా ఉంటుందంటే కృష్ణుని లీలలు వినే కొద్దీ వినాలనిపిస్తుంది. అసలు ఎంత బాగుంటాయో అసలు. ఇవేంటంటే ఈ పిక్చర్స్ చాలామందికి అర్థాలు తెలియవు, చాలామందికి తెలిసే ఉంటుంది, తెలుసుకుంటూ ఉంటారు. కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకి తెలుస్తుంది, అర్థం చేసుకుంటారు, నేర్చుకుంటారు అని నేను మీతో అయితే ఇలా నా పూజ గదిలో ఉన్నవి షేర్ చేస్తున్నానండి. అంతే చక్కగా మనకి ఇవన్నీ ఇతిహాసాలండి. ఇతిహాసాలు అంటే మన భూమి మీద జరిగిన వాటిని ఇతిహాసాలు అంటారు. కథలు అంటే వేరు.
ఇతిహాసము అంటే ఇలా జరిగిన వాటిని చెప్పుకోవడం అన్నమాట. అప్పట్లో చూడండి, స్వామి ఇలా ఎంతోమంది కంసుడు రాక్షసులను పంపించి స్వామిని ఎలా చెయ్యాలి అని చూసేవారంట. అక్కడ బలరాముడు, ఆయన కూడా ఒక రాక్షసుడే, చంపడానికి వస్తే అలా చంపారన్నమాట. ఇది గోవర్ధన పర్వతాన్ని స్వామి ఎత్తారు. అప్పుడు ఏంటంటే ఇంద్ర భగవానుడికి అందరూ పూజలు చేసేవారు. కానీ స్వామి ఏం చెప్పారంటే, ఇది కూడా పెద్ద లీల అండి, భాగవతంలో చెప్పబడింది. ఇంద్ర భగవానుడు ఏమీ ప్రత్యేకంగా చేయడం లేదు, తన బాధ్యతని నిర్వహిస్తున్నాడు. మన అందరికీ ఈ గోవర్ధన పర్వతం అంటే అడవి, గడ్డి కానీ పాలు, ఆవుల నుంచి పాలు రావడము, మనందరికీ చెట్లు, ఇళ్ళకు కావాల్సిన కలప, అలా అది ఆ పర్వతము గోవర్ధన పర్వతమే ఇస్తుంది. అక్కడ పూజ జరపాలి అని చెప్పినందుకు ఆయన ఆగ్రహించి వర్షము కురిపిస్తారండి. చాలా పెద్ద లీలలు. ఈ ఇమేజెస్ గురించి చెప్పాలంటే నేను నార్మల్గా చెప్తున్నాను. చూడండి, భాగవతం అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఈ ప్రతి పిక్చర్కి చాలా మంచి లీలలు, శ్లోకాలన్నీ చాలా అందంగా మధురాతి మధురంగా ఉంటాయండి. ఇక్కడ చూడండి, కృష్ణ బలరాములు అక్కడికి వెళ్తారు మధురకు, అప్పుడు సన్నివేశం అన్నమాట. ఇక్కడ స్వామి సంహరించేవారన్నమాట. సందీపముని అంటాం కదా, ఆయన విద్యాభ్యాసం చేస్తున్నారు బలరాములు కృష్ణులు. 64 కళలండి ఈ రాధారాణి దేవి. ఇలా అసలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే ఆ భాగవత లీలలు. కృష్ణాష్టమి అందరూ జరుపుకున్నారు కదా, సో అప్పుడు కూడా భాగవతం లీలలు చాలా మంచి మంచి గురువులు చెప్తూనే వచ్చారు. వాళ్ళందరూ అలా చెప్తుంటే మన పూర్వీకులు అంటే గురువులు వాళ్ళని ఆశ్రయించి ఈ తరం వాళ్ళకి ఎలా చెప్పాలన్నది వాళ్ళు అభ్యసించి ఎన్నో ఏళ్ళు ఆ సాధన చేసి, శ్రవణం చేసి, కీర్తన చేసి మనకు అందిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే అద్భుతము, మనం ఆ లీలల్ని వినడము, చూడడము, శ్రవణం చేయడము, ఇవన్నీ చూడండి బుక్స్గా ఇచ్చారు మనకి, ఫోన్స్లో నెట్ అవైలబుల్ ఉంది. ఎంత మంచిగా యూజ్ చేసుకోవచ్చు అంటే అంత బాగా. అప్పట్లో కృష్ణ భగవానుడు ఉన్నప్పుడు మనకి ఈ నెట్, ఈ సౌకర్యము ఇవన్నీ ఉండుంటే ఎంత బాగా ఇంకా అద్భుతంగా ఉండేది కదా, కళ్ళకు కట్టినట్టు. సో ఈ ఇతిహాసాల్లో మనకి ఇది భగవద్గీత కూడా ఒకటండి. ఎంత బాగుంటుందంటే గీతని చదువుకొని మన రాతను మార్చుకోవచ్చు అంటారు కదా, అది 100కి 1000% అని చెప్పొచ్చండి. ఈ ఇమేజెస్ కూడా చాలా అర్థాలు ఉంటాయి. ఈ పిక్చర్ అయితే మొత్తము భగవద్గీతను తెలియజేస్తుంది. చూడండి, ఇది ఒక చెట్టు, అంటే ప్రపంచము. చెట్టుని ప్రపంచంగా తీసుకుంటే ఆ శాఖలు, ఆ వేళ్ళు అవన్నీ మన భౌతిక ప్రపంచంలో ఉన్న మాయలు అన్నమాట. కింద చూడండి, మనిషి కూర్చొని ఉన్నాడు. ఈ మాయలు, ఈ చెట్టు శాఖలు వాటన్నింటినీ చూస్తున్నాం, కానీ మనం వేర్లని గమనించట్లేదు. స్వామి అక్కడ ఉన్నారు. సో అలా మన భౌతిక ప్రపంచానికి ఆధ్యాత్మిక ప్రపంచానికి ఉన్న తేడా అన్నమాట. ఎప్పుడు మనము ఈ కలియుగంలో నామస్మరణ జపించడం ద్వారానే మనం ఈ భౌతికంగా ఉండే వాటికి దూరంగా ఉంటామని చెప్పబడుతుంది, చెబుతున్నారు కూడా గురువులు పదే పదే. ఇక్కడ చూడండి రిఫ్లెక్షను, మీరు ఏదన్నా ఒక వస్తువు అద్దం నుంచి చూస్తే రిఫ్లెక్షన్ ఎలా ఉంటుందో అలా ఇక్కడ చూడండి, రిఫ్లెక్షన్ చూపిస్తున్నారు ఈ బుక్లో. ఈ ఇమేజ్ని ఒక్కదాన్ని అర్థం చేసుకుంటే మనకి గీత చాలా చక్కగా అర్థమవుతుందండి. కింద మనకి స్వామివారిని వదిలిపెట్టి మిగతా భౌతిక సుఖాలు, ఇక్కడ చూడండి పిక్చర్లో చాలా మాయలైతే ఉన్నాయి. వాటన్నింటిలో పడకుండా ఉండాలి అంటే మనము నిత్యము శ్రవణము, సంకీర్తనము, ఇలా వినడము, సజ్జనుల సాంగత్యంలో ఉండడము, మంచి బుక్స్, మన పూర్వీకులు ఇచ్చిన బుక్స్ అండి. ఇప్పుడు ఆ రెమెడీసు ఈ రెమెడీస్ అని, లేకపోతే ఆ పూజలు ఈ పూజలు అని ఏమీ లేదు. చక్కగా మనం గీతను చదువుకొని ఆచరణలో పెట్టినప్పుడే వాటికి ఉన్న అర్థం పరమార్థం మనకు తెలుస్తుందండి. చూస్తున్నారు కదా, ఇవి బుక్స్ అండి నా పూజా గది పైన ఉన్నవి. షెల్ఫ్ని అయితే చూపిస్తున్నాను. నోములు వ్రతాలు ఉన్నప్పుడు అలా చేసుకుంటూ ఉంటాం కదా, కొంచెం చదువుకునే బుక్స్ కూడా ఉన్నాయి. కిందకు వచ్చేసి మా పాప బుక్స్ పెట్టుకుంటుంది, అక్కడే హోంవర్క్స్ కానీ అవి ఇవి చేసుకుంటుంది. పైన షెల్ఫ్ వచ్చేసి ఇంకా మనం ప్రత్యేక పూజలు, నోములు, వ్రతాలు ఉంటాయి కదా, అలాంటప్పుడు నేను యూజ్ చేసుకునే దేవుని పూజా సామాన్లు అండి. ఇలా అయితే షెల్ఫ్ని అయితే పెట్టేసుకున్నాను. మా పాప కింద షెల్ఫ్లో బుక్స్, పైన దేవుడివి, ఆ పైన ఇలా మిడిల్లో పూజ, కొంచెము పైన ఇంకా 2 షెల్ఫ్లు వచ్చాయి, దాంట్లో కూడా పూజ చేస్తాను. ఇక్కడ ఇంకొకటి ప్రత్యేకం ఏంటంటే ఇవి గాజులు, బ్యాంగిల్స్ అండి. ఆడపడుచులందరికీ వాయినాలు ఇస్తూ ఉంటాం కదా శ్రావణ మాసం ప్రత్యేకము. అసలు ఈ వాయనము ఇప్పుడైతే చాలా డిఫరెంట్గా వచ్చేస్తున్నాయి రిటర్న్ గిఫ్ట్లని అవి ఇవి అని. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది అందరికీ వర్తిస్తుంది, ఆలోచించండి. మనకి పనికిరానివి వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా అంతే ఫీల్ అవుతారు కదా, అది పారవేయడమే జరుగుతుంది. సో అక్కడ నో యూజ్ అన్నమాట. చీరలైనా కానీ బ్లౌజ్ పీస్లైనా కానీ ఏవైనా మనము ఒకటి ఇచ్చినా కానీ ఎదుటి వాళ్ళకి పనికొచ్చే విధంగా మనము ఇన్ని పూజలు, ఇన్ని ఇప్పుడు సహస్రనామాలు అవన్నీ చదువుతూ ఉంటాం కదా, వాటి ఫలితం రావాలి అంటే చక్కగా గౌరవించ. ఈ శ్రావణ మాసంలోనే కాకుండా ఎప్పటికైనా ఇంటికి ఆడపడుచులు వస్తే లక్ష్మీదేవిగా భావించి ఉన్నంతలోనే మనసు తృప్తి పడే విధంగా భోజనం పెట్టి పంపించవచ్చు. లేకపోతే ఉన్నవి ఏవో ఒకటి రెండు ఇచ్చేయవచ్చు. కానీ రిటర్న్ గిఫ్ట్లు ఉన్నాయి కదా అని పనికిరాని వస్తువులు, లేకపోతే మనకి నచ్చనివి వాటిని ఇచ్చి వాళ్ళని అవహేళన చేయకూడదండి. మనల్ని పంచభూతాలు గమనిస్తూనే ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మన ఆత్మలోనే పరమాత్మ అమ్మవారు కొలువై ఉంటారు, అన్నీ గమనిస్తూనే ఉంటారు. ఇది అందరము ఖచ్చితంగా తెలుసుకోవాలి, గమనించుకోవాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.